నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు గురవమ్మ, శ్రీకాళహస్తి నుంచి, సత్యవేడు నియోజకవర్గం.
ఏ ఊరు నుంచి వచ్చారండి? ఏం చేస్తుంటారండి మీరు?
మేము పొలిటికల్గా చేస్తున్నాం.
ఎంతమంది పిల్లలండి?
ముగ్గురు పిల్లలు,
ఏం సెటిల్డా?
ఒక బాబు చదువుతున్నాడు.
మరి మీరు ఇప్పుడు అంత దూరం నుంచి ఇక్కడ వరకు ఎందుకు వచ్చారండి?
మేము దళిత కులానికి సంబంధించిన వాళ్ళం. నాకు చిన్న వయసు నుంచి కూడా ఎవరు మా అంబేద్కర్ భగవంతుడు అంటాడు మాకు. ఆయన పెట్టిన భిక్ష ఈరోజు మేము గుడ్డేసుకొని తిరుగుతున్నామంటే, అలాంటి మహనీయుడు విగ్రహాన్ని కట్టించినాడంటే, 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించాడంటే మాకు ఆయన సీఎం కూడా మాకు భగవంతుడు అంటాడు అని మేము భావిస్తున్నాం. ఇలాంటి దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి దళితుల్ని పట్టించుకున్న నాదుడు ఏ సీఎం లేడు. కానీ మాకు ఆయన భగవంతుడు అంటాడు అంబేద్కర్ అనేవాడు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఆశయాల్ని మాకు మేము అనుకున్నట్టు చేస్తున్నాడంటే కాబట్టే మా దళితుల ఓట్లు 99% మా జగన్మోహన్ రెడ్డి గారికే మేము వేస్తాం.
మరి ఆయన ఇప్పుడు అంబేద్కర్ గారి ఆశయాలతోటి ఆయన అనుకున్న వాటికి అనుకూలంగా జగన్ గారు పనులు చేస్తున్నారండి?
ఖచ్చితంగా చేస్తున్నాడమ్మా. ఇప్పుడు ఇంత ఏ వేల కోట్లు వందల కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నాడంటే ఏ ముఖ్యమంత్రి చేస్తున్నాడు? దేశ చరిత్రలో ఈ యారికి ఎవరూ చేయలే.
గతంలో ఎందుకు చేయలేదండి అసలు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలన్న గతంలో ఎందుకు చేయలేదు, అసలు ఎందుకు రాలేదు ఆలోచన?
ఎందుకంటే దళితుల మీద ఎవరికి లేదు మనసు కలగల, ఎవరికి ఏ సీఎంకి మనసు కలగల. ఈయనకి కలిగింది. ఎందుకంటే ఆయనకి ఆయన చంద్రబాబు నాయుడు ముందర ఒకసారి అన్నాడమ్మా, దళిత జాతుల్లో ఎవడు పుట్టాలని కోరుకుంటాడో.
ఓకే, ఆ మాట అన్నారని మీరు అంటున్నారు. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీ వర్గాలకి మేలు జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి కూడా చెప్తున్నారు కదండి.
ఇప్పుడు ఆ మాట అన్న అతను ఎవడన్నా చేస్తాడా? దళిత కులంలో పుట్టాలని ఎవరైనా దేవుణ్ణి కోరుకుంటారా అన్న వ్యక్తి మళ్ళీ దళితులకి ఎట్లా న్యాయం చేస్తాడమ్మా?
చేశారని అంటున్నారు కదండి.
ఓట్ల కోసం, అది ఓట్ల కోసం ఎన్నెన్నో వేషాలు వేస్తాడు. చంద్రబాబు నాయుడికి మించిన వాడు లేడు. ఏ టైంలో ఏ వేషం వేయాలన్నా ఆయనకే తగును. ఆయన ఎన్ని నాటకాలు ఆడినా మా దళిత సోదరులు అందరూ తెలుసుకున్నారు. మా జగనన్నకే మనస్ఫూర్తిగా ఆయనకే ఓటేస్తాం. ఎందుకంటే ఈరోజు మా మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నడి సిటీలో కట్టాడు. మేము అలాంటి టైంకి మేము ఆయన బిడ్డలకు కూడా మేము రుణపడి ఉంటామమ్మా.
మరి కేవలం ఒక వర్గం ఓట్ల కోసమే ఈ విగ్రహాన్ని నిర్మించారని కూడా అంటున్నారు కదండి.
అవునమ్మా, ఇప్పుడు ఆయన చేసి ఉండొచ్చు కదా. చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళు ఉన్నాడు కదా, మరి ఆ ఓట్ల కోసం ఆయన చేసి ఉండొచ్చు కదా. వాళ్ళకి ఎందుకు కట్టాలి మనం? దళితులు ఎందుకు తీసుకొచ్చి పెట్టాలా?
అనే దాంతోనే కదా ఆయన చేసింది. మరి ఈయన చేశాడు కదా, ఓట్ల కోసం చేశాడా లేదా దళితుల మీద మమకారం ఉండి చేశాడా?
నువ్వు కూడా ఓట్ల కోసం చేస్తావు కదా.
చేశాడు కదా, మా జగన్మోహన్ రెడ్డి చేశారు కదా. మరి నువ్వెందుకు చేయలేకపోయినావు?
కళ్ళు కరిసి తెలుసుకుని చూడు, కనపడుతుంది.
ఈ 4.5 సంవత్సరంలో చేసింది నువ్వు 14 ఏళ్ళు సీఎంగా ఉండి ఎందుకు చేయలేకపోయినావు? మరి ఆయనకు ఉండొచ్చు కదా అది.
నీకే తెలివితేటలు మాకు లేవనుకున్నా తెలివితేటలు.
అంటే మా ఓట్లు ఆయనకు అవసరం లేదా? అట్టుంటాయమ్మా.
సరేనండి, మరి ఇప్పుడు ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
బ్రహ్మాండంగా కని విని వెరగగా ఉన్నదమ్మా. మళ్ళా 2024లో బ్రహ్మాండమైన మెజార్టీతో మళ్ళా మేము సీఎం చేసుకుంటాం జగనన్నని.
మరి ఈ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయండి? బాగా అమలు పరుస్తున్నారా అన్ని?
ఖచ్చితంగా అమ్మా, చెప్పిన టయానికి అమలు పరుస్తున్నారమ్మా. మరి ముసలోళ్ళకైతే పాపము కన్నులు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళకి తలుపు తట్టి 6వ గంటకంతా పెన్షన్ ఇస్తున్నారు వాలంటీర్ వ్యవస్థ.
మరి ఈ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరపోతులను చేస్తున్నారు, ఈ పథకాలు పెట్టేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నాడు ఈ జగన్ అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు కదండి.
అంటే ఉన్నవాళ్ళు అనుకోవాల్సింది ఆ మాట.
నువ్వే చేసావు సోమరిపోతాను.
ఇప్పుడు ఉన్నవాళ్ళు అనుకోవాల్సిందే, పేదవాళ్ళకి అది వస్తేనే కడుపు నింపుకుంటున్నారమ్మా. కొన్ని వేల మంది, లక్షలు, కోట్ల మంది ఆ దాంతోనే కడుపు నింపుకుంటున్నారు. అంటే ఉన్నవాడికి అట్నే కదా అనిపిస్తుంది. అది
అంటే కడుపు కన్నం పెడితే సోమరిపోతా
మరి రాబోయే 2024లో మళ్ళీ ఎవరు సీఎం అవుతారండి?
జగన్ గారు
100%, 100కి 200% మా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు.
మరి జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారని మీరు కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు ఒకవైపు ఏమో చంద్రబాబు నాయుడు గారు, ఇటు జనసేన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పొత్తు పెట్టుకొని వస్తున్నారు.
వాళ్ళు ఎన్ని పార్టీలు పొత్తు పెట్టుకొని వచ్చినమ్మా జనాలు ఓట్లు వేయాల్సింది.
కాపాడతారు.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళు కాదు ఓట్లు వేసుకునేది, జనాలు వేయాలి ఓట్లు. జనాలు ఎవరు ముందు ఎవరు అనుకున్నారు? జగనన్న వెనకాల ఉన్నారు. మరి వీళ్ళెంతమంది కట్టుకట్టుకొని వస్తే ఏం చేయగలుగుతారమ్మా?
ఏం చేయలేరంటారా?
ఏం చేయలేరమ్మా.
మరి ఇంకోవైపు ఆయన సొంత చెల్లెలే పార్టీ నుంచి విడిపోయి ఆవిడ కాంగ్రెస్లోకి చేరింది కదండి. మరి ఆవిడ కూడా పులివెందుల్లోనే పోటీ చేసిద్ది, ఇద్దరు ఒకే చోట పోటీ చేస్తారంటున్నారు కదా.
ఆమె డిపాజిట్ లేకుండా వెళ్తుంది అంతే. ఈ అడ్రస్ గాలి, ఇప్పుడు మొన్న తుఫాను వచ్చింది చూడు, ఆ మత్త కొట్టుకొని వెళ్తుంది.
ఎందుకంటే ఆమె కూడా రాజశేఖర రెడ్డి గారి బిడ్డే కదా.
రాజశేఖర రెడ్డి గారు పెట్టానమ్మా, వాళ్ళ నాయన చంపింది ఎవరు? సోనియా గాంధీ, చంద్రబాబు నాయుడు, వీళ్ళంతా కలుసుకొని చంపారు కదా. మరి కన్నా తండ్రిని చంపిన కుటుంబంతో మళ్ళీ చేయగలపచ్చా? వాళ్ళ అన్నని 16 నెలలు జైల్లో పెట్టించింది సోనియా గాంధీ. మళ్ళీ అలాంటి పార్టీతో పోయి చెయ్యట్టగలుగుతుంది? ఆంగాడ రాజకీయ లబ్ధి కోసం పోయింది. ఏం వరగదు, జగన్ అన్ని ఏం కదిలించలేదు ఆమె కూడా.
మరి పార్టీలో కూడా ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు, వీళ్ళంతా షర్మిల గారికి వెళ్ళి మొగ్గు చూపుతున్నారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి కదండి.
ఏమ్మా జనాల్లో వాళ్ళకి లేదమ్మా టికెట్. జగనన్న ఎవరైతే గెలుపు గుర్రాలో వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఇంకా ఓడిపోయే వాళ్ళు ఏ పక్క చేరితే ఏముందమ్మా?
వాడు 21 మంది వెళ్ళారు, వాళ్ళు గెలవలేదుగా.
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు ఏ పక్క ఉంటే ఏముంది?
అసలు మార్చాల్సింది ఎమ్మెల్యేలని కాదు, అసలు ఈ సీఎంనే మార్చాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదండి.
ఈయన్ని పంపించేస్తున్నారు మళ్ళా. ఈ 2024తో భూస్థాపితం టీడీపీ, అడ్రస్సే కనపడదు, అయిపోయింది చరిత్ర అంతే,
అదే రేపు మాపు
ఓకే.
క్లోజ్.
జైలుకి వెళ్తున్నాడు.